హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీకృష్ణ. ఒంగోలు గోపాలనగరం ట్రంక్ రోడ్డు శ్రీ గోకుల గోపాలకృష్ణ దేవాలయంలో శ్రీ గోకుల శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా 25/8/2024 ఆదివారం స్వామివారికి శ్రీకృష్ణ భగవానుడికి ఉదయం 6 గంటలకి మంగళవాద్యంతో మేలుకొలుపు, 8 గంటలకి యజ్ఞము, హోమము, లక్ష్మీ గణపతి హోమం జరుగును. తదనంతరము స్వామివారికి మహానైవేద్యము జరుగుతుంది. అలాగే ఆదివారం సాయంకాలం విద్యుత్ దీపకాంతులతో కోలాటము జరుగును. మహిళలచే కోలాటం జరుగును. ప్రత్యేక పూజలు జరుగును. తదనంతరం 26/8/2024 సోమవారం గోకుల జన్మాష్టమి సందర్భంగా దేవాది దేవుడు విశ్వగురువు గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడి జన్మదినం సందర్భంగా అన్ని వర్గాల ప్రజలకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గోకుల శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఉదయం 6 గంటల నుంచి స్వామివారికి పంచామృతాభిషేకం జరుగును. ముఖ్య గమనిక, వేద పండితుల ఆజ్ఞ ప్రకారం ఆ రోజు అన్ని వర్గాల భక్తులు తమ స్వచ్ఛమైన చేతులతో స్వామివారికి గర్భగుడిలో ఉన్న మూల విరాట కృష్ణ భగవానుడిని పంచామృతాభిషేకంలో పాల్గొనే అవకాశం కల్పించారు. నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి ఎవరికి వాళ్ళు అభిషేకం చేసుకునవచ్చును. ఆ అవకాశం కమిటీ వారు కల్పించారు. ఈ సదావకాశాన్ని అన్ని వర్గాల భక్తులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. తదనంతరం అలంకారం, మహానైవేద్యం, ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే సాయంకాలం విద్యుత్ దీపకాంతులతో ఉట్టి మహోత్సవం ఘనంగా జరుగును. అన్ని వర్గాల ప్రజలు విచ్చేసి స్వామివారిని సేవించి తరించాల్సిందిగా కోరుతున్నాం. పట్టణంలో ప్రముఖులు, రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు అందరూ పాల్గొంటారు. ఈ అవకాశం వినియోగించవలసిందిగా కోరుతూ ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఆహ్వానం పలుకుతూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో తమ వంతు బాధ్యతగా వచ్చి స్వామివారిని సేవించి తీర్థప్రసాదాలు స్వీకరించగా కోరుతున్నాం. అలాగనే 27/8/2024 మంగళవారం లోక కళ్యాణార్థం స్వామివారికి 8 గంటలకి రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ భగవానుడికి కళ్యాణం జరుగుతుంది. భక్తులు ఎవరైనా పాల్గొనవచ్చు. 25వ తారీఖు పీటల మీద యజ్ఞంలో పీటల మీద ఎవరైనా కూర్చోవచ్చు. అలాగే 26వ తారీఖు అభిషేకంలో పాల్గొనవచ్చు, ఉట్టి మహోత్సవంలో పాల్గొనవచ్చు. 27వ తారీఖు మంగళవారం నాడు జరుగు కళ్యాణంలో పీటల మీద కూర్చునే దంపతులకి అవకాశము. యువత యువకులు వివాహం కాని యువత యువకులకి వచ్చి పాల్గొంటే వాళ్ళకి అతి త్వరలో వివాహం అవుతుందని పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని శ్రీకృష్ణ వేడుకలను జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతూ మరొకసారి గోకుల శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ గుడిలో భాగస్వాములు కావాలని కోరుతున్నాము అన్ని వర్గాల భక్తుల్ని. తర్వాత రేపు కళ్యాణము, మంగళవారం జరిగే కళ్యాణము తదనంతరం నగరోత్సవం ఉంటుంది. తదుపరి అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ గుడి అభివృద్ధికి ఈ 3 రోజుల కార్యక్రమానికి సహాయ సహకారాలు కోరుతూ ఇట్లు గోపాల్ నగర్ యువజన సంఘం మరియు గోకుల గోపాలకృష్ణ దేవాలయ ఆలయ కమిటీ సభ్యులు, కార్యవర్గ సభ్యులు. హరే కృష్ణ, జై శ్రీకృష్ణ.